హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియోలో అడవిలో పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న అడవిలో శివాలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది నెల్లూరు నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో గొలగమూడి రోడ్డు దగ్గర ఉన్న ఆర్టీసీ ట్రైనింగ్ సెంటర్ ఎదురుగా ఉన్న దారి వెంబడి వెళ్తే ఒక కిలోమీటర్ ఉంటుందండి. అంటే మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఒక కిలోమీటర్ దూరం కానీ మనం వెళ్ళామంటే ఈ అడవిలో శివాలయం అయితే ఉంటుంది. ఇది వెంకటాచల మండలంలో ఉంది. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ఆలయానికి అసలు అడవిలో శివాలయం అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, ఒకప్పుడు ఇది పూర్తిగా అటవీ ప్రాంతం. అందులో ఈ శివాలయం ఉండడం వలన దీనికి అడవిలో ఉండే శివాలయం అన్న పేరైతే వచ్చింది. ప్రస్తుతం ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా అభివృద్ధి చెందడంతో అటవీ ప్రాంతం మొత్తం సాధారణంగా మారిపోయింది. కానీ ఈ గుడికి మాత్రం అడవిలో ఉండే శివాలయం అనే పేరు అలానే ఉండిపోయింది. ఇక్కడ స్వామివారు స్వయంభువుగా వెలిశారు. ఇక్కడ ఉండేటటువంటి అభయలింగేశ్వరుడు బ్రహ్మసూత్రం కలిగిన స్పర్శలింగం. దీని వలన భక్తులు నేరుగా స్వామివారిని తాకి అభిషేకించవచ్చు. ఇటువంటి బ్రహ్మసూత్రం కలిగిన స్పర్శలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. అందున స్వయంభులింగం. ఇటువంటి శివలింగమును ఒక్కసారి అభిషేకము చేసినా లేదా దర్శించినా వంద పర్యాయములు సాధారణ శివాలయంలో స్వామివారిని అభిషేకిస్తే ఎంత ఫలితమైతే వస్తుందో ఇక్కడ ఒక్కసారి అభిషేకిస్తే అంతే ఫలితం మనకి దక్కుతుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహము లేనందున అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక ఈ ఆలయంలో ఎక్కడా లేని విధముగా పంచముఖ వినాయక స్వామి దర్శనమిస్తారు. ఈ శివాలయం వెనక వైపు సాక్షాత్తు శివస్వరూపమైన తెల్ల మద్ది చెట్టు ఉంటుంది. ఆ చెట్టునే శివస్వరూపంగా భావించి భక్తులు ఆ తెల్ల మద్ది చెట్టుకు ముడుపులు కడతారు. ఇలా కట్టడం వలన వారి కోరికలు, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం వంటివి లభిస్తాయని భక్తుల నమ్మకం. ఇలా ముడుపులు కట్టిన భక్తులెందరో తిరిగి ఆలయానికి వచ్చి తమ కోరికలు తీరాయని స్వామివారికి కృతజ్ఞతతో అభిషేకాలు సంతోషంగా చేయించి వెళ్తుంటారు. ఇక్కడ మాస శివరాత్రి మరియు ప్రతి పౌర్ణమికి మరియు నవరాత్రులలో కూడా విశేష పూజలు జరుగుతాయి.
ఇక్కడ ప్రతి త్రయోదశి రోజు ప్రదోష కాలంలో విశేషంగా నందీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది. ఇక స్వామివారికి ఇష్టమైన కార్తీక మాసంలో స్వామివారికి అభిషేకాలు, విశేష అలంకరణలు మరియు ప్రత్యేక పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజున నంది ఉత్సవం జరుగుతుంది. ఇది ఆ ఆలయంలో జరిగే ఉత్సవాలన్నిటిలోకి విశేషమైన ఉత్సవం. ఐదు వందల ఒకటి కలిశాల ఆవు పాలతో గొలగమూడి రోడ్డు దగ్గర నుంచి నంది వాహనంపై తీసుకువచ్చి అభయలింగేశ్వర స్వామికి అభిషేకించడం జరుగుతుంది. ఇలా ఐదు వందల ఒకటి కలిశాల ఆవు పాలతో అభిషేకం జరిగే ఏకైక ఆలయం ఈ ఆలయం మాత్రమే. ఈ ఆలయంలో మానసాదేవి నాగేంద్ర మండపం ఉంది. నాగదోషాలు ఉన్నవారు కానీ, వివాహం ఆలస్యం అవుతున్నవారు కానీ, సంతానం లేనివారు కానీ ఇక్కడ అమ్మవారిని దర్శించి అభిషేకించుకుంటే మీ కోరికలు అలాగే అమ్మవారికి చెప్పుకుంటే తప్పక నెరవేరుతాయి. అలాగే ఈ ఆలయంలో కార్తీక మాసం అంతా కూడా ఒక మండలం పాటు ప్రతినిత్యం అన్న వితరణ జరుగును. అలాగే ఈ ఆలయంలో అయ్యప్ప పడిపూజలు విశేషంగా జరుగుతాయి. అలాగే అయ్యప్ప భక్తులు ఎవరైనా పడిపూజ చేయించుకోవాలి అనుకున్న వారు పదకొండు వందల రూపాయలు చెల్లించి పడిపూజ చేయించుకోవచ్చు. ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారైనా ఈ అభయలింగేశ్వరుడిని దర్శించడం వలన ఆయన అభయంతో వారి సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఈ ఆలయంలో కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఐదు గంటల మొదలు మధ్యాహ్నం రెండు గంటల వరకు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. మనం అభిషేకానికి పాలు తీసుకెళ్తే మన చేతులతోనే స్వయంగా మనం ఆ అభయలింగేశ్వర స్వామికి అభిషేకించవచ్చు. అలాగే కార్తీక మాసం కాకుండా మామూలు రోజులలో అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అభిషేకాలు అయితే జరుగుతాయంటండి. అలాగే సోమవారం రోజునైతే ఒంటి గంట వరకు జరుగుతాయంట. ఆలయం అయితే ఒకటిన్నరకి క్లోజ్ అయిపోద్దంట మామూలు రోజుల్లో అయితే. అలాగే ఈ ఆలయంలో మరొక విశేషం కూడా కలదు. ఇక్కడ ఎన్నిసార్లు స్వామిని భక్తులు అభిషేకిస్తారో అన్నిసార్లు ఆలయ అర్చకుల గారు స్వామివారికి అన్నిసార్లు విభూది చందనంతో పూజా పుష్పాలతో అలంకరించి స్వామివారికి హారతినైతే ఇస్తారండి. మనం ఎక్కడైనా శివాలయంకి వెళ్ళినప్పుడు అభిషేకాలు జరుగుతుంటే అంటే భక్తులు తెచ్చిన పాలు అన్నీ అభిషేకించేసిన తర్వాత ఒకేసారి అలంకరణ చేస్తారు. అంటే చందనంతో కానివ్వండి, పూలు పెట్టి కానీ అలా ఒకేసారి చేస్తారు. అంటే మనం తీసుకెళ్ళిన పాలన్నీ ఒకసారి కలెక్ట్ చేసుకొని మొత్తం అభిషేకించిన తర్వాత ఒకేసారి చేస్తారు, హారతి అనేది ఇస్తారు. కానీ ఇక్కడ అలా కాదండి. మనం పాలు తీసుకెళ్తే సపరేట్ సపరేట్గా మనం అభిషేకం చేసి బయటకు వచ్చేసిన తర్వాత, అంటే మనం అభిషేకం చేసేటప్పుడే చందనంతో అలంకరించి అలాగే పుష్పాలతో అలంకరించి హారతినైతే ఇస్తారు. మనం అది తీసుకొని బయటకు వచ్చేసిన తర్వాత తర్వాత వేరే వాళ్ళు వెళ్తారు. అలా ప్రతి ఒక్కరూ అభిషేకించిన తర్వాత ప్రతిసారి చందనం బొట్టు అయితే పెడతారు. అలాగే పుష్పాలు పెట్టి హారతినైతే ఇస్తారు. ఇలా చేయడం నేనైతే ఎక్కడా చూడలేదండి. చాలా శివాలయానికి వెళ్ళాను కానీ ఎక్కడా అయితే చూడలేదు. ఇంకెక్కడా ఇలా జరగదేమో, ఇక్కడ మాత్రమే జరుగుతుందేమో ఈ పూజా విధానం. ఈ కార్తీక మాసంలో విశేషంగా ఐదు వందల ఒక్క కలశాల ఆవుపాలతో అభిషేకం, అలాగే వృషభ అర్చన, వృషభ అలంకారం కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేనవ తారీఖు అంటే శుక్రవారం రోజున, అంటే రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా దగ్గరలో ఉండి వెళ్ళాలి అనుకున్నవారు రేపు పౌర్ణమి రోజున కనుక వెళ్తే ఆ విశేష పూజలను తిలకించవచ్చు. ఎటువంటి భయాలనైనా సరే పోగొట్టి అభయమిచ్చే స్వామి అభయలింగేశ్వర స్వామి. నాకైతే ఈ కార్తీక మాసంలో ఈ అభయలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం చాలా ఆనందం కలిగించిందండి. ఎందుకంటే బ్రహ్మసూత్రం కలిగిన లింగం, అలాగే మనం స్వయంగా మన చేతులతో స్వామివారిని అభిషేకించడం నాకు చాలా బాగా నచ్చింది. అన్ని ఆలయాలలో అలా కుదరదండి, ఎందుకంటే ఇది స్పర్శలింగం కాబట్టి మనం తాకి అభిషేకించి స్వామివారిని మనం అలంకరించవచ్చండి. నాకు అందుకని చాలా బాగా అనిపించింది. అందులో ప్రధానంగా చెప్పాలి అంటే ఆలయ కమిటీ మెంబర్స్ అండి, చైర్మన్ గారు కానివ్వండి, వైస్ చైర్మన్ గారు కానివ్వండి, అసలు వాళ్ళ రిసీవింగ్ చాలా బాగుంది. మనం ఏదన్నా అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం అసలు నిజంగా నాకు ఎంత బాగా నచ్చిందో. అలాగే ఆలయ అర్చకులండి, మనం అడగగానే ఆయన ఆలయం గురించి మొత్తం అంటే వివరించారండి. ఆయన చెప్పిన విధానం కూడా చాలా బాగా నచ్చింది. అలాగే మనకి ఎటువంటి దోషాలున్నా సరే త్రయోదశి నాడు ప్రదోష కాలంలో జరిగే నందీశ్వర అభిషేకాన్ని చూడడం ద్వారా మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు పండితులు. కాబట్టి మీలో ఎవరైనా ఆ దోషాలు తొలగించుకోవాలి అంటే ఈ ఆలయాన్ని దర్శించి త్రయోదశి రోజు ప్రదోష కాలంలో జరిగే నందీశ్వర అభిషేకాన్నైతే ఒక్కసారి తిలకించండి. మీకున్న దోషాలన్నీ పోతాయి. ఆలయ అర్చకుల వారు చెప్పిన ఈ గుడి గురించి మరిన్ని విశేషాలు చూద్దాం.
శ్రీ గురుభ్యో నమః. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండలంకు సమీపమున ఆర్టీసీ ట్రైనింగ్ కాలేజ్ ఎదురుగా అడవిలో అడవిలో శివాలయం అనేటువంటి పేరుగాంచినటువంటి శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానము. స్వామివారు ఇక్కడ స్వయంభుగా కొలువై ఉన్నారు.
స్వామివారికి ఇక్కడ నిత్యం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, అలాగే విశేషమైనటువంటి రోజున త్రయోదశి నాడు నందీశ్వరుడికి ప్రదోషము, మాస శివరాత్రి స్వామి అమ్మవార్లకు అభిషేకాది పంచామృతాది అభిషేకాదులు, అలాగే అమ్మవారికి లలితా సహస్రనామ కుంకుమార్చనలు, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్తీక మాసమున స్వామివారికి నిత్యం ఆ మాసమంతా కూడా మండల దీక్షతో, అంటే ఈ యొక్క అయ్యప్ప స్వాములందరూ కూడా మాలాధారణ చేసి ఉండే చేసి ఉంటుంటారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క దేవస్థానానికి విచ్చేసి ఈ మండల దీక్ష అంటే రోజుకు ఒక్కొ ఒక్కొక్కరుగా ఉభయం భక్ భక్త మహాశయులు రోజుకు ఒక్కొక్కరుగా ఉభయాన్ని స్వామివారికి అంటే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకొని నిత్యం ఈ యొక్క మండల దీక్షతో నలభై ఒక్క రోజులు ఈ యొక్క దేవస్థానంలో నిత్య అన్నదానము, అలాగే కోటి సోమవారం నాడు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే అమ్మవారికి లలితా సహస్రనామ కుంకుమార్చనలు ఇత్యాది కార్యక్రమాలు, అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఐదు వందల ఒక్క కలశములతో ఆవు పాలతోటి స్వామివారికి వృషభ అర్చన చేసి ఆ వృషభ వాహనంతో ఊరేగింపుగా భక్తులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ఐదు వందల ఒక్క కలశములతో అభిషేకము, అలాగే పౌర్ణమి నాడు సాయంత్రమున సహస్ర దీపాలంకరణ సేవ, అలాగే జ్వాలా తోరణము ఇత్యాది కార్యక్రమాలు, అలాగే మాస శివరాత్రి నాడు ఈ యొక్క కార్తీక మాసమున స్వామి అమ్మవార్లకు విశేషంగా కళ్యాణ మహోత్సవము ఇత్యాది కార్యక్రమాలు జరుగు జరుగుతూ ఈ యొక్క దేవస్థానంలో భక్తులు తండోపతండాలుగా ఇచ్చేసి వారి వారి కోరికలను తీరుస్తూ స్వామివారిని ఇక్కడ అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు.
చూశారు కదా అండి, పచ్చని చెట్ల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న అడవిలో శివాలయాన్ని నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక పది మందికి మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.